Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB group D competition అయితే హెవీగా ఉంది అని ఎవరైతే భ్రమపడుతున్నారో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకుంటే కనుక ఎనీ జోన్ ఏ జోన్ అయినా సరే ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకుంటే కనుక తప్పకుండా మీది జాబ్ అనేది కన్ఫర్మ్. I mean మీరు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సెలెక్ట్ అయితే అయిపోతారన్నమాట. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మీరు రన్నింగ్ క్లియర్ చేయగలుగుతారా చేయలేరా అనేది పక్కన పెడితే కనుక ముందు మీ టార్గెట్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఇందులో దీనికోసం కొన్ని మార్క్స్ అయితే మీరు టార్గెట్ పెట్టుకుని చదవాలి. సో మనందరికీ తెలిసిన విషయమే, సిలబస్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ఓకేనా. అందరికీ సిలబస్లో ఏముంటాయి, group D సిలబస్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ ఈ సిలబస్ ఎంతమంది చదువుతున్నారు అనేది ఇక్కడ పాయింట్ అన్నమాట, ఓకేనా. సో ముందుగా సైన్స్ లో చూసుకున్నట్లయితే కనుక 25 ప్రశ్నలు అడుగుతారు. అలాగే మ్యాథ్స్ లో 25 అడుగుతారు, రీజనింగ్ లో 30 ప్రశ్నలు అడుగుతారు, కరెంట్ అఫైర్స్ అండ్ అలాగే జీకే కలిపి 20 ప్రశ్నలు అయితే వస్తాయన్నమాట. టోటల్ గా 100 మార్కులు ఉంటాయి, 90 నిమిషాల టైం అయితే ఉంటుంది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లో, ఓకేనా. సో ఈ విషయం అందరికీ తెలిసిందే, బట్ కొంతమంది మాత్రమే సిలబస్ కంప్లీట్ చేసి చదువుతారు, ఓకేనా. సో ఇదన్నమాట. సో గైస్, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, ఈ విషయం కూడా చాలా మందికి తెలుసు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చాలా సార్లు చెప్పేశాను. కొంతమంది ఏంటంటే 100కి 100 అటెంప్ట్ చేసి వచ్చేస్తారన్నమాట, అంటే అదే ఆలోచించి పెట్టేస్తూ ఉంటారన్నమాట. అలా చేయకండి దయచేసి. మీకు తెలిసిన ప్రశ్నలు మాత్రమే అటెండ్ చేయండి, లేదా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఒక్క మార్క్ మైనస్ అయినా సరే కొన్ని లక్షల మంది కిందకి మీరు వెళ్ళిపోతారు, కొన్ని లక్షల మంది క్యాండిడేట్స్ ర్యాంక్తో మీరు కిందకి వెళ్ళిపోతారనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో ఓకే అన్న, ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకోవాలి అంటే కనుక any zone guys, any zone, ఏ జోన్కి మీరు అప్లికేషన్ పెట్టుకున్నా సరే 80 మార్కులు టార్గెట్ పెట్టుకోవాలి. దేంట్లో మీరు మాక్ టెస్ట్ రాస్తూ ఉంటారు కదా, డైలీ డైలీ మాక్ టెస్ట్ రాస్తూ ఉంటారు కదా. ఈ డైలీ మాక్ టెస్ట్లో ఏంటంటే మీరు 80 మార్కులు టార్గెట్ పెట్టుకోవాలి. ఎందుకు 80 మార్కులు టార్గెట్ పెట్టుకోవాలి అంటే కనుక అక్కడ రేపు రియల్ ఎగ్జామ్లో మీకు కనీసం ఒక 60-70 అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు మాక్ టెస్ట్లో 80 టార్గెట్ పెట్టుకొని చదివితే రియల్ ఎగ్జామ్లో 60-70 మార్కులు వచ్చే అవకాశం మీకు చాలా ఉంటుంది. ఓకే అన్న, 80 మార్కులు ఎందుకు, 100 మార్కులు ఎందుకు టార్గెట్ పెట్టుకోవద్దు అంటే కనుక 100కి 100% ఎవ్వరు ఇవ్వలేరు. ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్లో కూడా ఇంత పోటీ అయితే ఉండదన్నమాట, గ్రూప్ డికి ఉన్నంత పోటీ. సో అందుకే అన్ని 100 మార్క్స్ అయితే ఎవరు టార్గెట్ పెట్టుకోలేరు, ఓకే. ఇందులో ఏంటంటే ఈ 80 మార్క్స్ కూడా సైన్స్, మ్యాథ్స్, రీజనింగ్ని, ఓకేనా. ఈ జీకే జిఎస్ పక్కన పెట్టండి, సారీ జిఎస్ అంటున్నాను, జీకే ఇంకా కరెంట్ అఫైర్స్ పక్కన పెట్టాలి. ఎందుకంటే మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్లో అడిగే క్వశ్చన్స్ ఇంచుమించు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే గైస్, ఈ కరెంట్ అఫైర్స్లో సోషల్ మీడియా మీకు తెలిసిందే కదా, ప్రతి చిన్న విషయం కూడా 2 సెకండ్లలో మొత్తం యావత్ ప్రపంచం చూసేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాంటప్పుడు కరెంట్ అఫైర్స్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయి. సో ఇక్కడ మీరు జీకే కూడా టార్గెట్ ఎక్కువ చదవకండి, ఎందుకంటే జీకే అనేది మహాసముద్రం లాంటిది. జీకేలో మీరు దూరారు అనుకోండి, మిగతా సిలబస్ మీరు కంప్లీట్ చేయలేరు. అందుకే జీకే కూడా పక్కన పెట్టేయండి. ఓకే, ఈ జీకే ఎవరంటే, జీకే మీరు ఎన్టీపీసీ ఒకవేళ ఎన్టీపీసీ కోసం చదువుతూ ఉంటే కనుక జీకే చదవండి, ఓకేనా. బట్ గ్రూప్ డికి మాత్రం ముఖ్యంగా సైన్స్, మ్యాథ్స్, రీజనింగ్ ఎవరిదైతే పట్టు ఉంటుందో వాళ్ళు తప్పకుండా 60-70 మార్కులు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఓకే అన్న, ఎనీ జోన్ రా స్కోర్ ఎంత టార్గెట్ పెట్టుకుని చదవాలి గ్రూప్ డికి అంటే కనుక చూడండి గైస్, you're వాళ్ళు ఎనీ జోన్, ఏ జోన్ అయినా, సికింద్రాబాద్లో అప్లికేషన్స్ ఎక్కువ వెళ్ళాయి, సికింద్రాబాద్లో ఒక పోస్ట్కి 585 మంది పోటీ పడుతున్నారు, ఇదంతా పక్కన పెట్టి, ఓకేనా, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అది కూడా పక్కన పెట్టి మీరు ప్రశాంతంగా ఓన్ ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే కనుక ప్రశాంతంగా ఇవన్నీ కొన్ని రోజులు పక్కన పెట్టి చదవండి, తప్పకుండా మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకేనా. సో టార్గెట్ మాత్రం మీరు పెట్టుకోవాలి. యూఆర్ వాళ్ళు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో గైస్ టార్గెట్ పెట్టుకోవాలి 70 మార్కులు. ఓకేనా, 70 మార్కులు కనుక మీరు టార్గెట్ పెట్టుకుని చదివితే కనుక మీరు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సెలెక్ట్ అయిపోతారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గైస్ 70 మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవండి. ఏంటన్నా యూఆర్ ఈడబ్ల్యూఎస్కి సేమ్ చెబుతున్నారు అంటే అంతే, కాంపిటీషన్ అలా ఉంది. ఓకేనా, సో అదన్నమాట. ఈడబ్ల్యూఎస్ కూడా 70 మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవండి. ఒక 65, 68 మార్కులు వస్తే కనుక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సెలెక్ట్ అయిపోతారు. మళ్ళీ అడగొద్దు, ఇది రా స్కోర్ చెప్తున్నాను నేను. రా స్కోర్ అంటే ఏంటి ఇప్పటికే మీకు చాలా మందికి అవగాహన ఉండాలి. నెగిటివ్ పోను వచ్చిన స్కోరు రా స్కోర్ అన్నమాట. ఓకేనా, నెగిటివ్ మార్కింగ్ పోను, ఓకేనా, వచ్చిన మార్కులే రా స్కోరు. దీని తర్వాత మళ్ళీ నార్మలైజేషన్ మార్క్ వేరు వేరు, పర్సంటైల్ స్కోర్ అనేది వేరు అన్నమాట. సో ఈ రా స్కోర్ నేను చెబుతూ ఉన్నాను. అలాగే ఓబీసీ వాళ్ళు కూడా 70 మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవండి. ఒక 69 మార్కులు వస్తే కనుక పీఈటీకి సెలెక్ట్ అయిపోతారు. ఎస్టీ వాళ్ళు 60, అలాగే ఎస్సీ వాళ్ళు కూడా 60 టార్గెట్ పెట్టుకుని చదవండి. బట్ ఎస్టీ వాళ్ళు ఒక 55, అలాగే ఎస్సీ వాళ్ళకి 50 మార్కులు వస్తే కనుక ఈజీగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సెలెక్ట్ అయితే అయిపోతారు. అండ్ ఇక్కడ పీడబ్ల్యూబీడి చెప్తున్నాను గైస్, పీడబ్ల్యూబీడి కట్ ఆఫ్ కూడా ఎప్పుడూ హైయే ఉంటుంది. సో దయచేసి మీరు కూడా 70 మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవండి. ఆ తర్వాత సీసీఏ విషయానికి వస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సీసీఏ వాళ్ళు టార్గెట్ మాత్రం పెట్టుకుని చదవండి అబ్బా. నేను చెప్పాను కదా ప్రతి ఒక్కరికి టార్గెట్ ఇంతే ఉండాలి. బట్ ఎంతలో మీది క్లియర్ అయిపోతుంది అంటే కనుక 40-45 మార్కులు వస్తే కనుక మీది క్లియర్ అయితే అయిపోతుంది గైస్. ఓకేనా, బట్ టార్గెట్ మాత్రం మీరు 70, 80 పెట్టుకుని చదవాలి. ఓకేనా, చదవకపోతే మీకు జాబ్ రాదు, ఇంత గ్యారంటీగా చెప్తున్నాను. ఓకేనా, బట్ సెలెక్ట్ అయిపోతారు మీరు ఈజీగా 40-45 మార్కుల యొక్క ఇంతే కట్ ఆఫ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది మీరు గమనించాలి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ group D ఉద్యోగాన్ని ఎగ్జామ్ రాయడానికి రావచ్చు, బట్ ఏంటంటే వాళ్ళైతే చేయరు అన్నమాట. ఓకేనా? ఎప్పుడు కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు అనేవి ఖాళీగానే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ ex service man cut off కూడా 40నే ఉంటుంది, ఇది మీరు గమనించాలి. ఓకే, మరి ఎలా అన్నా ఏంటి చదవాలి అంటే కనుక చాలా వీడియోస్లో నేను చెప్పాను ఎలా ప్రిపరేషన్ చేయాలి అనేది. ఓకేనా? ఇంకొకసారి చెప్పేస్తున్నాను, సైన్స్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోండి. అలాగే previous year questions, only previous year రైల్వేలో అడిగిన సైన్స్ క్వశ్చన్స్ ఉంటాయి, అవి చదవండి. ఆ తర్వాత మ్యాథ్స్ విషయానికి వస్తే ఎవరైతే మ్యాథ్స్ రాదో వాళ్ళు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేయండి, 1కి 10 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీకు మ్యాథ్స్ అయితే వచ్చేస్తుంది. అలాగే రీజనింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, తప్పకుండా మీ రీజనింగ్ కూడా క్లియర్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? జీకేసీఏ చెప్పాను కదా, కొన్ని రోజులు పక్కన పెట్టండి. కరెంట్ అఫైర్స్ ప్రతి ఒక్కరికి తెలిసిన క్వశ్చన్సే వస్తాయి. అలాగే జీకే మహాసముద్రం ఎక్కడి నుంచి, ఏ ముఘల సామ్రాజ్యం నుంచి అడుగుతాడో, ఏ సల్తనత్ కాలం నుంచి అడుగుతాడో, ఏ చంద్రగుప్తుల కాలం నుంచి అడుగుతాడో, ఓకేనా, ఏ బౌద్ధ ధర్మం నుంచి అడుగుతాడో, ఏ జైన ధర్మం నుంచి అడుగుతాడో ఎవ్వరికి తెలియదు. ఓకే, సో అందుకే జీకే కాసేపు మీరు మహాసముద్రం కాబట్టి అది కూడా కొన్ని రోజులు పక్కనైతే పెట్టాలి. డైలీ డైలీ మాక్ టెస్ట్ మాత్రం రాయాలి. మాక్ టెస్ట్ రాసి మీరు ఎన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేస్తున్నారు, మిగతా ప్రశ్నలు ఎందుకు చేయలేకపోతున్నారు, దానిపైన టార్గెట్ పెట్టండి గైస్, తప్పకుండా మీరు ఎగ్జామ్ అయితే క్లియర్ అయిపోతుంది. అలాగే సేఫ్ జోను, డేంజర్ జోను, తొక్క జోను ఇవేమీ ఉండవు. చదివినోడిది సేఫ్ జోనే, ఓకేనా, చదవనోడికి డేంజర్ జోనే, ఇది మీరు గమనించాలి. అలాగే కట్ ఆఫ్ ఎలా డిసైడ్ అవుతుంది అనేది నేను చాలాసార్లు ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్పేస్తున్నాను. పేపర్ హార్డ్నెస్ బట్టి మనందరికీ తెలిసిన విషయమే, 3 షిఫ్ట్లలో పేపర్ అనేది జరుగుతుంది. ఏ షిఫ్ట్లో ఎలాంటి క్వశ్చన్ పేపర్ వస్తుంది అనేది చెప్పలేము. సో పేపర్ హార్డ్నెస్ బట్టి, అలాగే క్యాండిడేట్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఎంతలా ప్రిపరేషన్ చేసుకుని వెళ్ళారు దానిపైనే కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఈ నార్మలైజేషన్, పర్సెంటైల్ ఇవన్నీ పక్కన పెట్టేయండి, ఓకేనా. మీరు రా స్కోర్ మాత్రం ఇంత టార్గెట్ పెట్టుకొని చదవండి. ఓకే, కొన్ని కొన్ని సార్లు మీరు ఆలోచించవచ్చు, ఎందుకన్నా ఇన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి గ్రూప్ డికి, 32,000 పోస్టులు ఉంటే కోటికి పైగా అప్లికేషన్స్ ఏంటన్నా అంటే తెలిసిందే. ఎందుకు 7th pay commission తర్వాత 8th pay commission వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగ group D యొక్క శాలరీ పెరుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది, ఓకేనా. అప్లికేషన్స్ వెళ్ళిపోయాయి. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ 10th, ఈ ఓన్లీ 10th group డికి అసలు ఓన్లీ 10th ఉంటుంది అని చాలా మందికి తెలియదు. బట్ ఈసారి ప్రతి ఒక్కరికి అవగాహన అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది. సో 10th ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు, అందుకే కోటికి పైగా అప్లికేషన్స్ కూడా వెళ్ళిపోయాయి అన్నమాట. ఇది ఇందులో ఏంటంటే బీటెక్ వాళ్ళు, IT వాళ్ళు, డిగ్రీ వాళ్ళు అందరూ అప్లికేషన్స్ పెట్టుకున్నారు. ఏ అప్లికేషన్స్ పెట్టేసుకుందాం, ప్రిపరేషన్ అనేది తర్వాత విషయం అని అప్లికేషన్స్ అయితే పెట్టారు. బట్ అందులో ఎంతమంది ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు అనేది దేవుడు ఎరుగు. ఓకే, సో ఇదన్నమాట. ఇందులోనే ఏఎల్పికి పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నారు అప్లికేషన్స్, ఎన్టీపీసీ అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా గ్రూప్ డికి పెట్టుకున్నారు, ఆర్పిఎఫ్ పెట్టుకున్న వాళ్ళు గ్రూప్ డికి పెట్టుకున్నారు, టెక్నీషియన్ 3 వాళ్ళు కూడా గ్రూప్ డికి పెట్టుకున్నారు అప్లికేషన్స్ అన్నమాట. ఓకేనా? సో ఇది మరి ఎవరు దేనికి సిన్సియర్ గా ప్రిపేర్ అవుతున్నారు? ఏఎల్పికి అవుతున్నారా, ఎన్టీపీసీకి అవుతున్నారా, ఆర్పిఎఫ్కి అయ్యారా, టెక్నీషియన్ 3కి అయ్యారా, లేదా ఓన్లీ group D టార్గెట్ పెట్టుకుని చదువుతున్నారనే అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం అన్నమాట ఇది. సో ఎప్పుడు కూడా నీ కట్ ఆఫ్ ఏమి చూడకండి. మీకు నిజంగానే ఉద్యోగం కావాలి అనుకుంటే కనుక నేను చెప్పిన ఇన్ని మార్కులు టార్గెట్ పెట్టుకొని చదవండి. ఇది గైస్ నా తరపు నుంచి మీకు ఇవ్వాల్సిన సజెషన్, ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. ఓకేనా? సిన్సియర్గా చదవండి, తప్పకుండా ఎగ్జామ్ అయితే క్లియర్ అవుతుంది. ఓకే గైస్, ఉంటాను. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.